అప్పుడు తెరాహు ఇంకా పెళ్లికాని తన ఇద్దరు కుమారులైన అబ్రాము నాహోరుకు వివాహం చేయాలని నిర్ణయించి తెరాహు తన రెండవ భార్య కుమార్తె అయిన శారాయిని అబ్రాముకిచ్చి వివాహం చేస్తాడు. అలాగే చనిపోయిన తన చివరి కుమారుడైన హారాను కుమార్తె మిల్కాను నాహోరుకిచ్చి వివాహం జరిపిస్తాడు తెరాహు. అయితే ఇక్కడ తెరాహు రెండవ భార్య కూతురు శారాయి తన కూతురే కదా? అలాంటప్పుడు తన కొడుకుకి తన కూతురునిచ్చి ఎలా పెళ్లి చేశాడు? అబ్రాముకైనా తెలియదా తన తండ్రి తెరాహు తన పిన్నమ్మ ద్వారా పుట్టిన శారాయి తనకు చెల్లెలని, తనని పెళ్లి చేసుకోకూడదని? అలాగే అబ్రాము నాహోరు హారాను ముగ్గురు సోదరులే కదా? అబ్రాము సోదరుడైన హారాను పిల్లలు అబ్రాముకు కుమారుడు కుమార్తెలే కదా? అలాగే నాహోరు హారాను ఇద్దరు సోదరులే కదా? అలాంటప్పుడు హారాను కుమార్తె మిల్కాకు నాహోరు పెద్దనాన్న అవుతాడు కదా? మిల్కాకు పెద్దనాన్న అయినా నాహోరు కుమార్తె అయిన మిల్కాను ఎలా పెళ్లి చేసుకుంటాడు? అసలు ఈ వావీవరసలులేని సంబంధాలు ఏంటని అనుకుంటే.